విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో జరుగుతున్న 35వ పుస్తక మహోత్సవంలో తెలుగు ఇస్లామిక్ పబ్లికేషన్స్ ట్రస్ట్ స్టాల్స్ రాష్ట్ర జమాతే ఇస్లామీ హింద్ అధ్యక్షులు మొహమ్మద్ రఫీక్ ప్రారంభించారు.
తెలుగు ఇస్లామిక్ పబ్లికేషన్ ట్రస్ట్ యొక్క పుస్తకాలు స్వచ్ఛమైన తెలుగు భాషలో రాష్ట్ర ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటాయి. ముఖ్యంగా ఇస్లాంపై ఉన్నటువంటి అనేక అపోహలు, అపార్థాలను దూరం చేసుకోవడానికి, ఇస్లాం యొక్క స్వచ్ఛమైనటువంటి బోధనల్ని అర్థం చేసుకోవడానికి, ఇస్లామీయ జీవన శైలిలో ఉన్నటువంటి ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని తెలుసుకోవడానికి, సృష్టికర్త అయినటువంటి దైవాన్ని గ్రహించి మన జీవితాలను మలుచుకోవడానికి కావలసినటువంటి అనేక పుస్తకాల సమాహారం ఈ తెలుగు ఇస్లామిక్ పబ్లికేషన్ ట్రస్ట్ 28, 29 స్టాల్ నంబర్స్లో మనకు అనేకమైనటువంటి ధరలు ఉన్నప్పటికీ కూడా మంచి డిస్కౌంట్లో లభించడం మనకు చాలా మంచి అవకాశం. ఈ సదవకాశాన్ని తెలుగు ప్రజలందరూ కూడా ఉపయోగించుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను.
ఈ స్టాల్స్ లో ఇస్లాం బోధనలు, జీవన శైలి గురించి అపోహలు తొలగించే అనేక తెలుగు పుస్తకాలు ప్రదర్శించబడ్డాయి. తక్కువ ధరలతో, మంచి డిస్కౌంట్లతో అందుబాటులో ఉన్న ఈ పుస్తకాలు తెలుగు ప్రజలందరూ వినియోగించుకోవాలని ఆయన సూచించారు.